ఫిబ్రవరిలో పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వనున్న ఛాంపియన్స్ ట్రోఫీ కోసం క్రికెట్ అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా వన్డే ప్రపంచ కప్ అయిపోయిన తర్వాత అంతర్జాతీయ వన్డేలు పెద్దగా జరగలేదు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి కేవలం నెల కంటే తక్కువ రోజులు ఉండడంతో పాకిస్తాన్పై ఒత్తిడి పెరుగుతూ వస్తోంది. అదీ కాకుండా జట్టు ఇప్పటికే తమ స్క్వాడ్స్ ను అనౌన్స్ చేయలేదు. మరి దీనిపై వస్తున్న స్పందన ఏంటో చూద్దాం.
ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనబోయే ప్రతి ఒక్క జట్టు తమ స్క్వాడ్ను టోర్నీ మొదలయ్యే నెల రోజుల ముందే ప్రకటించింది. ఇక ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా జట్లలో అయితే అందరికంటే ముందు తమ ప్లేయర్లను ఫిక్స్ చేసుకున్నారు. భారత్ కూడా వారం రోజుల ముందే తమ తుది జట్టును ప్రకటించింది. అయితే పాకిస్తాన్ మాత్రం ఇప్పటికే వారి జట్టును బయటపెట్టలేదు. ఇప్పుడు పాకిస్తాన్ మాజీ క్రికెటర్ బసిత్ అలీ ఇదే విషయంపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డుపై, కోచింగ్ మరియు మేనేజ్మెంట్ స్టాఫ్పై విరుచుకుపడుతున్నాడు. ఏంటి, పాకిస్తాన్ వాళ్ళు భయపడుతున్నారా అంటూ సొంత దేశాన్నే హేళనగా మాట్లాడాడు. పాకిస్తాన్ జట్టు ఒక పక్క భయపడుతుందని చెబుతూనే వారి వద్ద ఛాంపియన్స్ ట్రోఫీలో మేటి జట్లకు సవాలు చేసే టీం లేదంటూ చురకలంటించాడు. పాకిస్తాన్ కీలక ప్లేయర్లు అయిన బాబర్ ఆజం, మహ్మద్ రిజ్వాన్ మినహాయిస్తే మిగిలిన వారంతా చాలా తక్కువ అనుభవం ఉన్న ఆటగాళ్లని, టీ ట్వంటీ ప్లేయర్లు వన్డే ఫార్మాట్లో ఏమాత్రం రాణించగలరు అంటూ ప్రశ్నించాడు. అంతేకాకుండా చాలా మంది ఆటగాళ్ల ఫిట్నెస్ గందరగోళంగా ఉందని, వారిని స్క్వాడ్లోనికి తీసుకున్న తర్వాత గాయాల పాలైతే మొదటికే మోసం వస్తుందని అన్నట్లు చెప్పాడు. మరి పాకిస్తాన్ కూడా తమ జట్టును బయటకు ప్రకటిస్తే ప్లేయర్లంతా అందుకు తగినట్లుగా ఈ టోర్నమెంట్కు తయారవుతారు. మరి తమ సొంత దేశపు మాజీ క్రికెటర్ చేసిన ఈ వ్యాఖ్యలను పాకిస్తాన్ బోర్డు సీరియస్గా తీసుకొని అందుకు తగినట్లుగా వ్యవహరిస్తుందో లేదో చూడాలి మరి.